హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i ten sports variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు, అంటే తెలంగాణ వాళ్ళు కొనుక్కోవచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా ఎవరైనా కొనుక్కోవచ్చు అండి. ఆంధ్రప్రదేశ్ కావాలంటే ఎన్ఓసీ తీసిస్తాను, నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మూడు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. తెలంగాణ మిత్రులకు కావాలంటే మాత్రం సీసీ తీసిస్తాను, పదిహేను వందలు రెండు వేల రూపాయలతో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిద్దండి. ఈ కారు ప్రస్తుతానికి నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మన దగ్గరికి సేలింగ్కి అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే మన car Bazaar location Telangana state Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే ఉన్నాయి. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు సేల్ చేసి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో Hyundai i ten sports variant అండి. ఆల్మోస్ట్ ఇక టాప్ ఎండ్, ఆల్మోస్ట్ కాదు, రెండు వేల పన్నెండులో స్పోర్ట్సే టాప్ ఎండ్ వేరియంట్ అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేట్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫస్ట్ ఓనర్ అండి, డాక్టర్ గారి కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్డ్ ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి పెద్ద విషయమే కాదు. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే ఈ కార్ని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర రెండు లక్షల ఎనభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai i ten sports variant అండి.
ఫ్రంట్ బానెట్ రెండు కార్ల రెండు రెడ్ కార్ల మధ్యలో ఈ రెడ్ కార్ చాలా బాగుంది. ఆ ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ గ్రిల్, అలాగే బంపర్ గ్రిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి పెద్ద విషయం అయితే కాదు, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు. టైర్స్ కూడా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే స్పోర్ట్స్ వేరియంట్లో స్పాయిలర్ వస్తుంది, వాషర్ విత్ వైబర్ అయితే వస్తుంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో ఒక చూడొచ్చు, ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే హారన్ వర్కింగ్లో ఉందండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో నాయిస్ అయితే ఏం రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పన్నెండు Hyundai i ten sports variant అరవై ఏడు వేలు తిరిగింది. ఓనర్ ఫస్ట్ ఓనర్, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర రెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. రెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.